ఐ వి ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సదన వ్యవస్థాపక అధ్యక్షులు తూపాజి అనంత కిషన్. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
రిజిస్ట్రేషన్లో ఏముందంటే స్వచ్ఛంద సేవా సంస్థలు ఏం చే- అసలు రిజిస్ట్రేషన్లో అడుగుతారు, మీరు ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తారంటారు. మొట్టమొదటి అనాథ బాలల శరణాలయం అని నేను రాసిన కలెక్టర్ గారికి, అదే రిజిస్ట్రేషన్ అయింది. కానీ ఎవరు అనాథగా ఉండొద్దు, ఎందులో మీరు ఉంటున్నారంటే మా ఇల్లు ఉంటున్నామని చెప్పడానికి, అనాథ బాలలు అనొద్దు, మా ఇల్లు అనే అనే శరణాలయంలో ఉంటున్నామని చెప్పడానికే మా ఇల్లు అని పెట్టాం. ఎవరు కూడా అనాథగా ఉండొద్దు, ఎక్కడ నివసిస్తున్నారంటే మా ఇల్లు అనే సంస్థలో నేను మా ఇల్లు ఎక్కడ ఉంటున్నారు, మా ఇల్లు ఉంటున్నాం, మా ఇల్లు అంటే మీ ఇల్లు అవుతుంది అని కాబట్టి అందులో పెట్టినాం పెట్టినాము. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓ ఆర్గనైజేషన్గా నీతి ఆయోగ్ ద్వారా కేంద్రం కేంద్రం నుంచి దానికి సర్టిఫికేట్ కూడా వచ్చింది. కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగిందమ్మా.
సార్ అది మా ఇల్లు కాదు సార్, మన ఇల్లు కావాలని మేము అందరం.
అని ఆశిస్తూ, ఇలా పైకి ఎదిగి మమ్మల్ని కూడా పైకి తీసుకొస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్. మీ సంకల్పం గొప్పదైనప్పుడు తప్పకుండా దేవుడు కృప ఎప్పటికీ ఉంటుంది సార్. ఇ- ఇలాగే ఇంకా కొన్ని మంచి వి- ఇంకా మంచి సేవలు మనకు అందించాలి అని ఆశిస్తూ, నిజంగా సార్ అన్నట్టుగా చాలా మంచి ఉద్దేశం. ఎందుకంటే అనాథలకి ఇల్లు ఉండదు. అసలు మా ఇల్లు అనే పదము మా ఇల్లు అని ఎవరిదంటున్నారు? మనది అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఆ కాన్ఫిడెన్స్, రెస్పాన్సిబిలిటీ, అసలు ఫ్రీడమ్ ఉంటుంది. సో అందరూ మన వాళ్ళే కాబట్టి అంత చక్కటి పేరు నుంచి కూడా ఆలోచించారు అంటే స- తప్పకుండా ఆయన వంతు సమాజానికి ఎంతో అంత తన వంతుగా చేస్తూనే వస్తూ ఉన్నారు. నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇక ముందు కూడా చేస్తారు. ఇలాగే ఎప్పటికీ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుతూ thank you very much sir. Thank thank you sir.
నివాళులు అర్పిస్తూ మరి నేను ఇంకో అరగంట గంట సేపు కూడా ఉండాలి. కాకపోతే ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు, ఇద్దరు మంత్రులు సంగారెడ్డికి వస్తున్నారు, చాలా డెవలప్మెంట్స్ వర్క్స్ ఉన్నాయి, ప్రోటోకాల్ ఇవ్వాలి కాబట్టి సా దామోదర్ గారు కానీ కొండ సురేఖ గారు కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ వస్తున్నారు అంటే నేను రావడం జరిగింది. అన్నదాగా భావించొద్దు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఒక పదిహేను రోజుల ముందే నా మిత్రుడు కూన వేణు నన్ను చాలాసార్లు వచ్చిందా కాదని చెప్పాడు. నేను అంతకుముందు కూడా మీ ప్రిన్సిపల్ మేడం ఎన్నో కార్యక్రమాలను పిలిచింది, రాలేకపోయినా మన్నించాలి మీరు అందరూ. అంటే పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా, ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నాకు ఎంతో ఆనందం, నాకు కానీ నా కుటుంబానికి కానీ నా నా మా నా ఆర్గనైజేషన్ కానీ ఎంత ఆనందం. మీ ముందు మళ్ళొక్కసారి ఈరోజు నేను మాటిస్తున్నా, మళ్ళీ మన ఇనాగ్రేషన్కి వద్దాం. మళ్ళీ మనం మీరు అన్నట్టు మీరు అన్నట్టు స్టాచ్యూ అడిగారు. స్టాచ్యూ తొందరలో నేను అనుకుంటా ఒక ముప్పై రోజులలో పెడదాం అనుకుంటున్నాం మేము. థర్టీ డేస్ థర్టీ డేస్లో మళ్ళీ మంచి ప్రోగ్రామ్ చేద్దాం. సావిత్రిబాయి పూలేది ఒకటే ఇదే నెల చేద్దాం, జనవరి టు ఫిబ్రవరి మధ్యలో మంచి ప్రోగ్రామ్ చేసి చేద్దాం. అలాగే ఇక్కడ హాల్స్ ప్రిన్సిపాల్ దగ్గర తను వస్తాడు, హాల్ సైజ్ ఇవ్వండి మేడం, షెడ్ ఎంత ఇవ్వండి. మరి మాకంత గాడ్ ఫాదర్ మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలోనే మేము నడుస్తాం. మరి ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకు మీకు అందరికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. వారి తరపున కూడా సావిత్రిబాయి బాయి పూలేకు ఈరోజు వారి పక్షాన కూడా అమ్మకు నివాళులర్పిస్తూ, మరి రేపు చేసే కార్యక్రమాలకి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై సుమారు పదహారు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా, క్రమశిక్షణగా, స్వచ్ఛందంగా, నిజాయితీగా, ట్రాన్స్ప్లాంటెడ్గా ఎన్నో కార్య వాసవి మాయిలు సోషల్ ఆర్గనైజేషన్ తరఫున విగ్రహం పెట్టిస్తాం. ఈ ఏదైతే డైస్ ఉన్నదా అది మా నాయకుడు కానీ మేము కానీ చాలా ఆర్గనైజేషన్ ఉంది మాకు. ఖచ్చితంగా ఈ రెండు పనులు మీకు మాటిస్తున్నా, మీకు చేస్తాం. మరి తక్కువ సమయంలో నేను ముందే వెళ్తున్నా కాబట్టి మన్నించాలి. ఈ కార్యక్రమంలో టీచర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఒకసారి ఎప్పుడైనా వీలైతే ఫసల్వాది అధ్యాపన ఫసల్వాది వైకుంఠపురం పక్కన వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం జగన్మాత. వాసవి మాత అంటే మీరందరూ అనుకుంటారు వైశ్యులకే కాదు, జగన్మాత స్వయంగా విష్ణుమూర్తి సోదరి, వెంకటేశ్వర స్వామికి స్వయంగా చెల్లెలు. కాబట్టి జగన్మాత అందరు రావచ్చు, అందరు దీవెలు పొందొచ్చు. ఆ ఆలయంకు రమ్మని చెప్పి మిమ్మల్ని ఈ వేదిక ద్వారా అధ్యాపక బృందానికి మీరందరికీ కూడా వీళ్ళందరూ కూడా ఒకసారి తీసుకొని రండి. ఒకసారి మధ్యాహ్నం అమ్మవారి అన్నప్రసాదం, ఎప్పుడైనా ఒకసారి అన్నప్రసాదం అమ్మవారికి కూడా అందరు రావాలి. కుల మత భేదాలు ఏం లేవు. నేను వాసవి మాత ఆలయ ఆలయ కమిటీ చైర్మన్కి ప్రమాణ స్వీకారానికి హిందూ, ముస్లిం, క్రైస్తవం ముగ్గురు కూడా మందిరంకి వచ్చి నాకు సన్మానం చేసిన ముగ్గురు వచ్చారు. మొట్టమొదటిసారి వాసవి మాత గృహంలో ముస్లిం అందరూ వచ్చి పైకి వచ్చి గుళ్ళో కూర్చొని గంట నరసే కూర్చొని పోయింది. కాబట్టి నేను కుల మత భేదం ఏం పట్టించుకోను, అందరు రావాల్సిందిగా మన, ఎందుకంటే ఇలా చాలా మంది పిల్లలు కనబడుతారు కాబట్టి చెప్తున్నా. సబ్లో గానా अम्मा का आशीर्वाद लेना, सब अच्छा पढ़ने वाला बहुत आगे जाके सब प्रसन्न होते. जय हिंद, जय भारत.